రైతు వేదికలను దృశ్య శ్రవణ కేంద్రాలుగా మార్చడంతో రైతులకు మేలు చేయడమే కాకుండా రైతులకు వ్యవసాయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల నుంచి అనేక నేరుగా సలహాలు సూచనలు అందుతున్నాయని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అభిమన్యుడు అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని రైతు వేదికను దృశ్య శ్రవణ కేంద్రంగా వీడియో కాన్ఫరెన్సింగ్ అనుసంధాన కార్యక్రమంలో జిల్లా collector Advait Kumar Singh, M L A doctor Bhukya Murali Naik తో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారి మాట్లాడుతూ వ్యవసాయాన్ని శాస్త్రీయంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా నూట పది రైతు వేదికలను మరింత పటిష్టం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం దృశ్య శ్రవణ కేంద్రాలుగా మార్చడం జరిగిందని, వ్యవసాయ విస్తరణ అధికారులు రైతు వేదికల్లో ప్రతి మంగళ శుక్రవారాల్లో వ్యవసాయ నిపుణులు రైతులతో ముఖాముఖి నిర్వహించడమే కాకుండా సందేహాలను నివృత్తి చేస్తూ వివిధ పంటల సాగు విషయంలో దిగుబడి పెరిగేలా సూచనలు సలహాలు ఇస్తారని, నూతన సాంకేతికతపై రైతులకు అవగాహన కల్పించి సాగును లాభసాటి చేయడం, రైతు సమస్యలను పరిష్కరించడం కోసం కొత్త వ్యూహాలను రూపొందించడం జరుగుతోందన్నారు. కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
సార్ సార్ నైన్త్ మీరు ఆ బటన్ నొక్కితే రైతు నేస్తం కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తాం సార్.
నేను స్టార్ట్ చేయొచ్చా?
Yes sir.
కార్యక్రమంలో పాల్గొ రైతు నేస్తం కార్యక్రమంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు, ఇతర మంత్రులు.
పసుపు, ఉల్లి, ఉల్లి, టమాటా ఇలాంటివి నేను పండించుకుంటా. ఇక్కడనే మా.
వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు సారథ్యంలో రూపుదిద్దుకుంటున్న ఈ అధునాతన రైతు వేదికల ద్వారా రైతన్నల సమస్యలకు ఇట్టే
District collector sir also there in R B S.
Okay, thank you, thank you. Thank you.
Thank you.
మీరు రెస్పాండ్ అయ్యేటప్పుడు అన్మ్యూట్ చేసి మాట్లాడాలి.
రైతు నేస్తం, రైతన్న చేతిలో సమస్తం. రైతును రాజు చేయటమే ప్రజాపాలన ధ్యేయంగా ఇందిరమ్మ రాజ్యం దిశగా అడుగులు వేస్తున్న ప్రజా ప్రభుత్వం.
జిల్లా వ్యవసాయాధికారి, మహబూబాబాద్ జిల్లా. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికలందు నూట పది రైతు వేదికల్లో వ్యవసాయాన్ని శాస్త్రీయంగా అభివృద్ధి పరచాలని చెప్పి రైతుల కోసం మరి రైతు వేదికలు ప్రభుత్వం నిర్మించింది కనుక మరి రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మంగళవారం మరి శుక్రవారం కూడా రైతుల కోసం శిక్షణ కార్యక్రమాలు రైతు వేదికలు నిర్వహిస్తూ ఉంటాము. మరి అటువంటి కార్యక్రమంలో సందర్భంలో మరి రైతులకు పూర్తిగా అవగాహన కల్పించడం కోసం మరి శాస్త్రవేత్తలతోటి తెగులు కానీ పురుగులు కానీ ఎరువుల యాజమాన్యం కానీ శాస్త్రవేత్తలతోటి చెప్పించడం జరుగుతుంది. అంతేకాకుండా రైతు తన యొక్క పొలం నుండి కూడా వెబ్ నీరు ద్వారా మరి శాస్త్రవేత్తలతోటి మాట్లాడవచ్చు. అట్నే రైతు వేదికల్లో కూర్చున్నటువంటి రైతులు కూడా ఆ మొక్క యొక్క స్పెసిమెన్ని తీసుకొచ్చి కూడా చూపిస్తూ ఆ శాస్త్రవేత్తలతోటి సలహాలు సూచనలు తీసుకొని రైతులు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభం పొందాలనేదే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది తెలియజేస్తున్నాను.